మార్గశిర మాసం, హేమంత ఋతువు. తేదీ డిసెంబర్ రెండు రెండు వేల ఇరవై నాలుగు నుండి డిసెంబర్ ముప్పై రెండు వేల ఇరవై నాలుగు వరకు.
తులారాశి చిత్త మూడు నాలుగు పాదములు, స్వాతి నాలుగు పాదములు, విశాఖ మూడు పాదములు. ఆదాయము రెండు వ్యయము ఎనిమిది. రాజపూజ్యత ఒకటి అగౌరవం ఐదు. తులారాశి ఈ రాశివారికి ఈ మాసములో ఆరోగ్యము, ఉత్సాహము, బంధుమిత్ర దర్శనము, ధనప్రాప్తి, సంతాన సౌఖ్యము, యత్నకార్యసిద్ధి కలుగును. ఒకటో వారం ప్రయాణము, దుఃఖము, శరీరపీడ కలుగును. రెండో వారం అధైర్యము, చోరులు, అగ్ని వలన భయము, కోపము, హద్దుమీరి నడుచుట కలుగును. మూడో వారం అశాంతి, కార్యములలో అపజయము, మనోవిచారము, నీచస్త్రీల వలన కష్టములు కలుగును. నాలుగో వారం సర్వత్రా శుభములు, సూక్ష్మబుద్ధి, పరాక్రమము, శత్రునాశనము, గో, భూ లాభము కలుగును.
ఈ యారో చూపించిన దాని మీద ఒత్తితే సబ్స్క్రైబ్ అవుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.